ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బలవంతంగా అప్పులు కనుక వసూలు చేస్తే జైలుకే, ఇక కీలక బిల్లు ఆమోదం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగే తెలిపోదామండి. బలవంతంగా అప్పులు కనుక వసూలు చేస్తే 5 ఏళ్ళు జైలు శిక్ష, అంటే 5 లక్షల వరకు జరిమానా సో విధించేలా బిల్లు రూపొందించింది. దీనికి సంబంధించి బిల్లును గవర్నర్ ఆర్ఎన్ రవి ఆమోదం తెలిపారు. అయితే రుణ సంస్థలు బెదిరించి అప్పులు వసూలు చేయడం, ఆస్తులు స్వాధీనం చేసుకోవడం లాంటి చర్యలకు పాల్పడుతున్న నేపథ్యంలో అసెంబ్లీలో చట్ట సవరణ బిల్లును తీసుకొచ్చింది తమిళనాడు స్టాలిన్ సర్కార్. బలవంతంగా అప్పులు వసూలు చేసిన రుణగ్రహీతల ఆస్తుల స్వాధీనం చేసుకున్న 10 ఏళ్లు జైలు శిక్ష, 5 లక్షల వరకు జరిమానా విధించేలా ఈ బిల్లు రూపొందించారు. బలవంతంగా అప్పు వసూలు చేసి రుణగ్రహీత ఆత్మహత్యకు పాల్పడితే సదరు రుణ సంస్థలు బలవంతానికి ప్రేరేపించినట్లు భావించేలా బెయిలు లభించని విధంగా జైలు శిక్ష పడే విధంగా ఈ కొత్త చట్టం అయితే ఉందన్నమాట. అసెంబ్లీలో ఈ బిల్లుకు సంబంధించి ఇప్పటికే ఆమోద ముద్ర పడగా తాజాగా సంబంధిత బిల్లుకు గవర్నర్ రవి ఆమోద ముద్ర వేయడం జరిగిందనమాట. ఇది తెలంగాణ కాదండి, తమిళనాడు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకొచ్చింది. బలవంతంగా అప్పు వసూలు చేస్తే 5 ఏళ్ళు జైలు శిక్ష, 5 లక్షల వరకు జరిమానా విధించేలా రూపొందించడం జరిగిందనమాట. ఇక తెలంగాణలో చాలామంది కోరుకుంటున్నారు. మరి మొత్తం మీద అయితే.